గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
దేశం మొత్తం సార్వత్రిక ఎన్నికల్లో బిజీగా ఉంటే భీకర గాలులు, అకాల వర్షంతో దేశ ఆర్థిక రాజధాని ముంబై వణికిపోయింది. భారీ ఎత్తున వీచిన గాలుల వల్ల గట్కోపర్లోని పంతేనగర్లో హోర్డింగ్ కూలి పద్నాలుగు మంది నిండు ప్రాణాలు బలి తీసుకుంది. ఈ ఘటనలో మరో డెబ్బై మంది తీవ్రంగా గాయపడ్డారు. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. మహారాష్ట్ర ముంబైలోని పలు ప్రాంతాల్లో సోమవారం అకాల వర్షం, ఈదురుగాలు బీభత్సం సృష్టించాయి. సాయంత్రం దాదర్, కుర్లా, మాహిం, గట్కోపర్, ములుంద్, విక్రోలీతో పాటు దక్షిణ ముంబైలో అనేక ప్రాంతాల్లో వర్షంతో పాటు బలమైన గాలులు వీచాయి. గట్కోపర్లో భారీగా వీచిన గాలికి ఓ భారీ హోర్డింగ్ ఒక్కసారిగా కూలిపోయి పక్కనే ఉన్న పెట్రోల్ బంకుపై పడింది. ఈ ఘటనలో పద్నాలుగు మంది మృతి చెందగా డెబ్బై మందికి పైగా గాయపడ్డారు. హోర్డింగ్ కింద అనేక మంది చిక్కుకుపోయారు. సమాచారం అందిన వెంటనే ఎన్డీఆర్ఎఫ్, అగ్నిమాపక బృందాలు ఘటనా స్థలికి చేరుకుని రెస్క్యూ ఆపరేషన్ చేపట్టాయి. క్రేన్లు, గ్యాస్ కట్టర్లతో శిథిలాల్ని తొలగిస్తూ గాయపడ్డ వాళ్లని బయటకు తీశారు. కూలిపోయిన హోర్డింగ్ కింద మరో ఇరవై నుంచి ముప్పై మంది చిక్కుకున్నట్టు అనుమానిస్తున్నామని బీఎంసీ కమిషనర్ భూషణ్ గగ్రాని తెలిపారు. మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యల్ని పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ హోర్డింగ్కు అనుమతి ఉందా లేదా అనే దానిపై విచారణ జరుగుతోంది. ముంబైలోని అన్ని హోర్డింగ్లను సరైన ఆడిట్ చేయాలని ఆదేశించా. నగరంలో ఇలాంటి ఘటనలు మరోసారి జరగకుండా చూస్తాం. ఎవరైనా ఈ కేసులో నిర్లక్ష్యం వహిస్తే వాళ్లపై కఠిన చర్యలు తీసుకుంటామంటూ వెల్లడించారాయన. ఈ ఘటనలో మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.